హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సగ్గుబియ్యంతో దోశ చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సగం కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో సగం కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్తో మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు నీళ్లు వేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చివర్లో కొంచెం వంట సోడా కూడా వేసి ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను గంట తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనం వంట సోడా వేసాం కాబట్టి ఈజీగా ఫర్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ మీకు గంట సేపు పక్కన పెట్టడానికి టైం లేకపోతే మినిమం ఒక 20 మినిట్స్ అయినా పక్కన పెట్టి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఇలా దోశల్లాగా వేసుకోవటమే. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన సైజులో దోశలాగా వేసుకోవాలి. మీకు మందంగా కావాలి అనుకుంటే కొంచెం పిండి ఎక్కువ వేసుకోవాలి, లేదా మీకు పలుచగా కావాలి అనుకుంటే కొంచెం పిండి తక్కువ వేసి ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇప్పుడు పైన లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశ వచ్చేసి మరీ అంత ఎర్రగా ఏం రాదండి, ఇలా లైట్ కలర్లో వస్తుంది. రెండో వైపు తిప్పుకొని లైట్గా కాలిన తర్వాత కారాన్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు దోశలు స్పంజీగా కావాలి అనుకుంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఇప్పుడు మనకు నచ్చిన సైజులో ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, బియ్యం నానపెట్టే పని లేకుండా, పప్పు రుబ్బాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఈజీగా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారా ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి.